నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, పెళ్ళైన కొత్తలో భార్య భర్తలకి పొసగటం, వాళ్ళిద్దరు ఒక అండర్స్టాండింగ్ లోకి రావటం కొన్నేళ్లు పడుతుంది డెఫినెట్ గా. ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకో. లవ్ మ్యారేజ్ ఏమో కానీ అరేంజ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ లో అయినా కూడా కలిసి ఉండేసరికి ఈక్వేషన్స్ మారిపోతాయి. ఏదో గంట సేపు బయట కలిసాము వెళ్ళిపోయాం ఇళ్ళ వాళ్ళకంటే ఓకే, కానీ పెళ్ళైన తర్వాత బోల్డ్ అని బాధ్యతలు వస్తాయి.
<laughs> ఫార్ములా వేరు మారిపోద్ది.
డెఫినెట్లీ లైఫ్ స్టైల్ మొత్తం అప్పుడు తెలుస్తుంది exactly what he's or what he's.
<laughs> అసలు ఏంటి A square plus B square అంటే ఏంటంటే A square plus 2ab plus B square అని అప్పుడు అర్థమవుతుంది.
2ab plus b square
2ab అప్పుడు లేదు కదా, ఇప్పుడు వచ్చింది ఏమిటి అనిపిస్తుంది.
అప్పుడు వస్తాయి, అలాంటివన్నీ వస్తాయి డెఫినెట్లీ. ఇక అరేంజ్ మ్యారేజ్ లో కూడా ఒకళ్ళనొకళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవడానికి it will take some time. అయితే ఈ పెళ్ళైన కొత్తల్లోనే టార్చర్స్ చూస్తూ ఉంటారు కొంతమంది.
అవును.
అది ఫిజికల్ అబ్యూజ్ అనుకోండి, మెంటల్ అబ్యూజ్ అనుకోండి, డెఫినెట్లీ రెండు ఉంటాయి.
అవును. అవును.
ఆ 2-3 నెలల్లోనే విడిపోయేటటువంటి డెసిషన్స్ తీసేసుకోవటం ఎంతవరకు సమంజసం? ఎంతవరకు కష్టాన్ని మనం దాన్ని అంటే దాన్ని ఓకే మేము దీన్ని ఓర్చుకుందామని ఎంతవరకు అనుకోవచ్చు? సరే, ఇట్లాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఫిజికల్ అబ్యూస్తో డెఫినెట్గా బాధ ఉంటుంది. ఒక అమ్మాయి ఓపెన్ అవ్వచ్చు, ఒక అబ్బాయికి ఎక్కువ ఫీలింగ్ అంటే ఎక్కువ ఉండకపోవచ్చు, రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఇవన్నీ నార్మల్ అవ్వాలి, ఒక పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి కొత్తగా పెళ్ళైన జంట అనుకుంటే కనుక ఎట్లా అక్క, వాళ్ళకి ఏమిటి ఇంకో మార్గం?
ముందసలు అబ్యూజ్ చేయడం అంటే ఏంటి అనంటే, ఎక్కువగా జనరల్‌గా అందరి ఇళ్లల్లో జరిగేది మాటలతో హింసించడం. అది ఇదివరకు అమ్మాయే పడేదా అనంటే, ఇప్పుడు అబ్బాయిలు గూడా చెప్తున్నారు.
అతీతులేని వారు.
చాలా కష్టంగా ఉంటుంది. మాట్లాడుతూ ఉంటే, మాట్లాడితే వాళ్ళ అమ్మకు ఫోను చేసేస్తుంది. వాళ్ళ అమ్మ ఇన్వాల్వ్ అయిపోతుంది. ఈ మధ్య కాలంలో విడాకులవ్వడానికి కారణం తల్లిదండ్రులు ఉండవలసిన ప్లేస్‌లో ఉండకుండా ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం. చాలా ఇన్వాల్వ్ అవ్వడం. మీ కష్టం వచ్చినప్పుడు, మీ పిల్ల ఇంటికొచ్చినప్పుడు ఈ కష్టాన్ని నేను భరించలేకపోతున్నాను అని గనక చెప్పినప్పుడు మీరు ఇన్వాల్వ్ అవ్వాల్సింది, కష్టం ఉందా అని చెప్పి అడిగే స్టేజ్‌కెళ్ళిపోయారు.
నేను కాదని నేననను. అందరూ దైనందిన జీవితంలో ఇద్దరు పిల్లలే ఉండడము, ఒక్కళ్ళే ఉండడం కూడా దీనికి కారణం అయి ఉండవచ్చు.
అల్లారు ముద్దుగా పెంచుకున్నారు.
అల్లారు ముద్దుగా పెంచుకోవడము, అయ్యో! మన పడిన కష్టము మన పిల్లలు పడకూడదన్న ఉద్దేశంతో కూడా అయ్యుండొచ్చు.
అయి ఉండొచ్చు.
కానీ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి కూడా ఒక జీవితం ఉంది కదా! వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా! అనేది ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. దీన్ని బట్టే నాకు మొన్న పండితపుత్ర పరమసుంట అని చెప్పి అంటారు కదా! యాక్చువల్‌గా వాళ్ళు పరమసుంటలు ఎందుకు అవుతారు చెప్పు? వాళ్ళు ఒకటేమో వాళ్ళకి చేతగాక పండితుడు పుత్రుడు ఏమి తెలివి లేకుండా పుట్టాడనేది అర్థమైన నా సంగతి. కానీ లోతుగా అర్థం చేసుకుంటే పండితుడు కదా! ఏం ఛాన్స్ ఇవ్వడు ఇక పిల్లాడికి అర్థం చేసుకోవడానికి. బయటికెళ్ళడానికి అక్కర్లేదు. ఈయనే పని చేసేస్తాడు. ఇంట్లోనూ ఈయనే చేసేస్తాడు. అన్నిట్లో ఈయన పండితుడే.
అటు అయిపోతారు.
ఇక వాడు సుంటవకి ఏం చేస్తాడు?
<laughs> ఇవ్వాలి బాధ్యతలు.
నాకు ఇది అనిపించింది. ఓహో! ఇక ఇది ఇది ఈ ఈ మాటకి ఈ నాణెం ఈ కోణం కూడా ఉంది.
ఆ నాణ్యానికి ఇంకో వైపు.
అర్థమైందా? ఆ! వైపు కూడా ఉంది. ఈ కోణంలో కూడా మనం ఎందుకు ఆలోచించాలి, అది కరెక్ట్ కదా అని చెప్పి నేను చిన్న చిన్న వర్క్‌షాప్ మొదలుపెట్టాను. మైత్రికి. ఇలా తీసుకునిరా, అన్నీ గూగుల్ పేలు కాదు, కొంచెం క్యాష్ ఇచ్చి చేంజ్ అడిగిరా, ఎంతొస్తుందో చూడు. ఇప్పుడు గూగుల్ పే అనుకో ఎంత అంటే స్కాన్ చేసేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు.
అవును.
ఎలా తెలుస్తుంది పిల్లలకి చేంజ్ ఎంతొస్తుందని లెక్క పెట్టుకోవాలి కదా!
అవును. అవును.
అట్లా కాకుండా అలా ఇన్వాల్వ్‌మెంట్ అనేది మనని మనం రెస్ట్రిక్ట్ చేసుకునే విధంగా ఉండాలి ఒకటి. 2 అసలు అబ్యూజ్ చేస్తున్నారు మిమ్మల్ని అనంటే మీరు భరించగలిగేంత అబ్యూజ్ చేస్తున్నారా? ప్రతి ఇళ్లల్లోనూ మాట్లాడుకోవడాలు, పోట్లాడుకోవడాలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే మీరు పోట్లాడుకున్న తర్వాత మాట్లాడుకుంటున్నారా లేదా? మాట్లాడుకోవడానికి కూర్చునే ముందే పోట్లాడుకుంటున్నారా అనేది చూడండి. అది మార్చుకోవాలి మనం. దెబ్బలాట అవుతుంది. తర్వాత అరగంట తర్వాత మళ్ళీ మీరు కలుస్తూ ఉంటే గనక ఆహా! అది ఆ రిలేషన్ అనేది మెయింటైన్ అవుతుంది అనేది మనం చూసుకోవాలి.
పర్వాలేదు. అండ్ ఇది అన్ని ఇళ్లలో ఉంటాయి.
ఉంటాయి.
ఇప్పుడు ఈ అబ్బాయి వద్దు అని అనుకుంటారు, ఇంకో అబ్బాయి దగ్గరికి వెళ్తారు, అబ్బాయి దగ్గర ఇంకో ఇష్యూ ఉంటుంది.
హ్మ్. ఆ!
ఇష్యూ లేని మనిషి ఉండరు.
అసలు ఇంకో అబ్బాయి దగ్గరికి వెళ్ళడము అనేది ఆలోచనే వద్దు మనకి.
బాలే అంటే
అసలు ఆ పిల్లవాడికి ఒకతే పెళ్ళాం ఉండాలి. పిల్లకి ఒకతే మొగుడుండాలి.
<chuckles> అలా ఆలోచించట్లేదు కాబట్టి ప్రశ్న వచ్చింది అక్క.
<chuckles> ఆ!
అదర్వైజ్ కరెక్ట్, మీరు చెప్పింది 100% కరెక్ట్.
ఎప్పుడు గూడా వీడు కాకపోతే మన అమ్మాయికి ఇంకో పెళ్లి చేద్దాము అనే ఆలోచన వచ్చేస్తుంది జనాలకి. నేను అంటాను ఎందుకు అంత దూరం ఆలోచిస్తారసలు? సమస్య ఏంటనేది తెలుసుకోండి ముందు, మెయిన్. ఇంపార్టెంట్ అది చాలా ఇంపార్టెంట్.
యా,
అది తెలుసుకోకపోతే చాలా కష్టం. ఆ పిల్లని డిఫెండ్ చేయనివ్వండి. మాట్లాడనివ్వండి. ఆ అబ్బాయిని అసలు ఏం పరిస్థితి ఉందో తెలుసుకోనివ్వండి. ఇంకోళ్ళేంటంటే కాపురం చేయనివ్వకుండా. మగపెళ్లి వారు మగపిల్లల సైడ్ ఇప్పుడు ఇది ఆడపిల్లల తప్పు చెప్పాను కదా! మగపిల్లల తప్పేంటో తెలుసా అటు సైడ్ తల్లిది? ఒరేయ్ వాళ్ళు పండగరా లోపలికెళ్ళకు. మీరు దూరంగా ఉండండి. అన్నీ తల్లే చెప్తుందన్నమాట.
అసలు సిగ్గు కూడా కదా అలాగా మాట్లాడటం.
దానివల్ల ఉండదసలు. అమ్మో!
చి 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 చి.
అమ్మో!
అసలు భార్యాభర్తలు వాళ్ళు.
ఆ భార్యాభర్తలు నువ్వేమైనా చెప్పాలనుకుంటే కోడలికి చెప్పు.
యాహ్!
పిలిచి అమ్మ ఇవాళ పూజ చేసుకున్నాం కదా! కాస్త దూరంగా ఉండండి అని చెప్పు. పిల్లాడికి చెప్పడం ఏమిటి? అసలు ఆ మాట మాట్లాడొచ్చా పిల్లవాడితో? తప్పు కాదు. పూజ గురించి నువ్వు మాట్లాడితే ఏ మాట మాట్లాడుతున్నావు? అవునా కాదా? ఇలాంటివి కూడా నేను అంటే ఎందుకొచ్చింది గొడవ అని అడుగుతాం కదా మనం, ఇంకొంచెం ముందుకెళ్తాం కదా ప్రాబ్లమ్ సొల్యూషన్ వెతకడంలో. అసలు ఎందుకొచ్చింది మీకు? కొన్ని కొన్ని సార్లు అయితే ఇక్కడ డేట్స్ ఆఫ్ బర్త్‌లో ఏ ప్రాబ్లము ఉండదు, అక్కడ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అంటే మానసికంగా ఇబ్బంది ఉండేది కూడా మనం చూస్తూ ఉంటాం. అలా అని కొట్టినా అక్కడే ఉండండి, సనాతన ధర్మం మనకి మొగుడే దైవం అని చెప్పింది, వాడు కొడితే దేవుడే కొట్టాడు అనుకోమని నేను చెప్పను.
Definitely not.
కాదు. కానీ నీ మనిషి నీ వాడు ఆ కొట్టినప్పుడు అసలు ఎందుకు కొట్టాడు ఏంటి? ఎప్పుడు కూడా చెయ్యెత్తి కొట్టాడంటే ముందు ఇంటికి వచ్చేయమంట నేనే చెప్తా, వద్దు. ఎందుకంటే రేపు పొద్దున తగలరాని చోట తగిలి ఆ పిల్లకి ఏమన్నా అయితే ఎవరు జవాబుదారి? అవునా కదా? మనం చెప్తాం కాపురం చేయని చెప్తాం మనం, కానీ అలా కాదు అని చెప్పి కొట్టను అని మాట తీసుకున్న తర్వాత మీరు పంపించండి అని చెప్తా, ప్రధానంగా నేనే చెప్తాను.
హ్మ్.
కానీ అది మనం మార్చుకోగలుగుతామా లేదా ఆ బిహేవియర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
రైట్.
ఇవన్నీ చూసుకుంటే అసలు భగవంతుడు అనేవాడు మనకి సహకరించాలి ఎటువంటి పరిస్థితుల్లోనూ.
హ్మ్. హ్మ్.
అంటే గనక మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ శివపార్వతుల్ని పూజించడం అనేది చాలా ఇంపార్టెంట్ పద్మిని.
హ్మ్.
చక్కగా వాళ్ళ గురించి తెలుసుకోవడం, వాళ్ళ గురించి చదవడం, శివుడికి దండం పెట్టుకోవడం, అమ్మవారికి దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలానే మీరు ఏదైనా స్విచ్ వర్డ్ చదవాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పే స్విచ్ వర్డ్ చక్కగా చదువుకోండి. ఒక ఎనర్జీ సర్కిల్ లాగా ఒక సర్కిల్ వేసేసుకొని మీ ఇద్దరి పేర్లు రాసి కింద స్విచ్ వర్డ్ కూడా రాసుకోవచ్చు అనమాట.
హ్మ్.
ఏంటంటే release sage divine light umbrella God. Okay, release sage అంటే మనం ఇక్కడ ఎవరినన్నా హెల్ప్ అడగచ్చు. సేజ్ అనగానే నాకు సేజ్ ఆఫ్ కంచి బుక్ గుర్తుకొస్తుంది.
హుహు. గురువు.
కంచి పరమాచార్య గారి గురించి తెలుసుకోండి, ఆయనకి దండం పెట్టుకోండి.
హుహు.
ఎంతమంది భార్యాభర్తల్ని ఆయన కలుపున్నారు, ఆశ్చర్యం అనిపిస్తుంది ఆయన చెప్పేటప్పుడు. ఇది జరుగుతుందా అని నేను అనుకుంటే అంతకంటే బాగా జరిగిందనమాట. ఇది ఇట్లా నిజంగా జరుగుతుందా? ఆ అమ్మాయి అబ్బాయి చాలా అదృష్టవంతులు కాబట్టి కదా స్వామివారి కంటపడ్డారు. ఎంతో నిజంగా చాలా మంచి మనుషులు వాళ్ళు కూడా స్వామి చెప్పిన వెంటనే చేశారు అని చెప్పి అనిపిస్తుంది. ఎంతో మందికి పెళ్ళిళ్ళు అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ కలవకపోతే, లేదు అంటే కనుక నాకు ఇలా ఉంది, నా భర్తతో ప్రాబ్లం ఉంది, నా భార్యతో ప్రాబ్లం ఉంది అని చెప్తే ఎన్ని సమస్యలు సాల్వ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఒకసారి అయితే ఒక ఆవిడ వచ్చినప్పుడు ఆవిడ పుణిస్తే కాదనుకుని ఆవిడ జరిగిపోతే, లేదు లేదు నీ భర్త స్వామిస్తుంటే కుంకాన్ని నువ్వు వెనకాలకి వెళ్తావు, ముందు కుంకుమ తీసుకో తర్వాత సంగతి తర్వాత అంటారు అక్కడ వాళ్ళు. ఆ కుంకుమ ఆవిడ పెట్టుకోగానే ఇంటికి వెళ్ళేటప్పటికి ఆర్మీలో ఆయన చనిపోయారనుకున్న ఆయన బ్రతికే ఉన్నారని చెప్పి లెటర్ వచ్చి ఉంటుంది అనమాట. ఇలా ఎంతమంది భార్యాభర్తల్ని ఆయన కలిపారు. కాబట్టి తప్పకుండా సేజ్ అనగానే స్వామివారికి దండం పెట్టుకోండి. అలాగే డివైన్ లైట్ అంటే ఏంటి? భగవంతుడి దృష్టి మా ఇద్దరి బాంధవ్యం మీద, బంధం మీద పడాలి. ఎప్పుడైతే భగవంతుడి దృష్టి పడుతుందో ఆ బిడ్డ వెళ్తుంది.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
<laughs>
డెఫినెట్ గా ఈ స్విచ్ వర్డ్ ని డెఫినెట్ గా వాడుకుని చక్కగా వారి వారి సమస్యల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.